AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఓ కలువ కన్నుల కోమలాంగి, చిగురాకులలో దాగి దోబుచ్చులాడలాక అమావాస్య నిశిలో నీ కాటుక కళ్ళు మిలమిలా మెరుస్తూ, తళుకులని తారలా ప్రకాశిస్తూ, ఊసులేవో చెప్పాలని బాసలేవో తెలపాలని మరీ గుచ్చి గుచ్చి చూస్తున్నాయి. వాలు కన్నులతో పూల బాణాలు వెయ్యకల, ఆ కళ్ళతో మత్తులోకి ముంచకలా. ఈ గుండె గూటిలో నిదురించు హాయిగా, నీ హృదయ కౌముదిలో వెలిగిపోని నన్నిలా. ఎలా ఉందండి కవిత్వం? AmmaPremaFamily ఛానల్కి మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మంచి మంచి నవలలు, పిల్లలకి బెడ్ టైమ్ స్టోరీస్, పెద్దలకి మంచి మంచి నవలలు, శివపురాణం, రామాయణం కూడా అవైలబుల్లో ఉన్నాయి. చూసి ఎంజాయ్ చేయండి. Thanks for watching. Please subscribe.